Kondapuram మండలంలోని మర్రిగుంట గ్రామంలో శ్రీ సీతారాముల వారి ఆలయం వద్ద శ్రీ ఆంజనేయ స్వామి ప్రతిష్టా కార్యక్రమం గ్రామస్తుల మధ్య భక్తి శ్రద్ధలతో జరిగింది. ప్రత్యేక హోమాలు చేసి స్వామివారికి నైవేద్యాలు సమర్పించారు. గ్రామస్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు. అలాగే మధ్యాహ్నం అన్నదానం నిర్వహించగా భక్తులు వినియోగించుకున్నారు. గ్రామ సర్పంచ్ దార్ల గోపి ఆధ్వర్యంలో ఆలయ కమిటీ సభ్యుల పర్యవేక్షణలో ధార్మిక కార్యక్రమం విజయవంతంగా ముగిసింది.
శ్రీమాన్ శ్రీమదా గోత్రోద్భవస్య గోత్రోద్భవాయ యజమానస్య అస్య ఏతద్గ్రామే సహ కుటుంబానాం శ్రీ రామభక్త ఆంజనేయ స్వామి భక్త కోటీనాం శిష్యకోటీనాం.
రెండు అక్షతలు పట్టుకొని నమస్కారం చేస్తూ ఉండండి.
మీ కోరిక చెప్పుకుంటూ ఉండండి ఆంజనేయ స్వామి వారికి.
మమోపాత్రక్షయ ద్వారా శ్రీ పరమేశ్వర మధ్యస్య పరమేశ్వర ప్రీత్యర్థం
శుభే శోభనముహూర్తే శ్రీమన్మహావిశ్వకర్మాజ్ఞయా ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః
ఆద్య బ్రహ్మణః ద్వితీయ పరార్ధే కశ్యప బ్రహ్మకల్పే దైవస్వతమన పూర్వ సంకల్ప ప్రకారేణ సంకల్పితాభయాంజనేయ స్వామి సహిత భజరాజ పావనాంత క్షేత్రపాలక గణమండల దేవతాభ్య
స్వాహ. క్షేత్రపాలకాయ నమః స్వాహ. అన్నదక్షేత్రపాలకాయ నమః.
ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమత్ ప్రచోదయాత్ స్వాహా. ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి.